హలో అండి, welcome to Star Anu Home. ఇవాళ మన వీడియోలో ఒక రెసిపీతో అయితే మేము ముందుకు వచ్చాండి. నార్మల్గా అయితే చాలా మందికి అయితే క్యాప్సికమ్ వండడం అయితే అస్సలు రాదండి. వీడియోలో అయితే చూసేద్దాం. ముందుగా మన వీడియోకి అయితే ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. ఇక్కడ నేను ముందుగా మసాలాలకు కావాల్సినవి అయితే ముందుగా అయితే ప్రిపేర్ చేసి పెట్టుకున్నానండి. ఇలా అన్నీ కూడా ముందుగా చేసుకోవడం వల్ల అయితే మనకు రెసిపీ అనేది త్వరగా అయితే అయిపోతుందండి. ఇంకా మాకు వీడియో తీసే పని ఉంటుంది కాబట్టి అన్నీ కూడా ముందుగానే అరేంజ్ చేసుకున్నట్లయితే త్వరగా అయితే వీడియో అయిపోతుంది, కర్రీ కూడా త్వరగా అయితే ముగిచ్చేసుకోవచ్చండి. ఇంకా పిల్లలు ఉన్న వాళ్ళైతే మళ్ళీ ఎక్స్పెషల్ చెప్పనవసరం లేదు కదండి. ఇంకా పిల్లలతో లేట్ అవుతుందని చెప్పేసి ముందుగా అయితే నేను అన్నీ కూడా ప్రిపేర్ చేసుకున్నానండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ కానివ్వండి, ఇలా ఒక పెనం కానివ్వండి పెట్టుకొని అది కొద్దిగా హీట్ అయిన తర్వాత ఇక నేను అర కేజీ దాకా క్యాప్సికమ్ తీసుకున్నాను. కప్పు నిండా అయితే పల్లీలను అయితే యాడ్ చేశాను. ఒక 2-3 టేబుల్ స్పూన్ దాకా నువ్వులను అయితే యాడ్ చేసుకున్నాను. అలానే హాఫ్ కప్ దాకా ఎండు కొబ్బరి ముక్కలను అయితే యాడ్ చేసుకున్నానండి. అలానే పల్లీలు కొద్దిగా ఫ్రై అయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ ధనియాలు, మిరియాలు, లవంగాలు, ఏలక్కాయ అన్నిట్లను కూడా మంచిగా ఫ్రై చేసుకుని ఒక ప్లేట్లో అయితే వేసుకున్నాను. ఇంకా ఆ లోపు అయితే నేను ఇక్కడ రైస్కి అలానే అల్లం వెల్లుల్లి పేస్ట్ కొద్దిగా ఎక్కువనే పడుతున్నానండి. ఇంకా దాంట్లోనే కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసేసి మిగతా అన్ని కూడా పల్లీలు, కొబ్బరి అంతా కూడా చల్లారిపోయిందండి. బరకగా అయితే మిక్స్ వేసుకున్నాను. రుచి సరిపడా ఉప్పు, అలానే పావు టేబుల్ స్పూన్ దాకా పసుపు, 1.5 2 టేబుల్ స్పూన్ దాకా కారం, కొద్దిగా గోలీ సైజ్ చింతపండు అయితే నానబెట్టి పక్కన ఉంచుకున్నాను, దాన్ని కూడా వేసి కొత్తిమీరను కూడా వేసి ఒక 4-5 టేబుల్ స్పూన్ దాకా నీళ్ళనైతే వేసి మెత్తగా అయితే మిక్సీ వేసుకున్నానండి. ఇలా వీడియోలో చేస్తున్న విధంగా ఇలా మెత్తగా అయితే మిక్సీ వేసి ఈ బౌల్ని అయితే పక్కన ఉంచుకున్నాను. అలాగా ఇక్కడ నేను అర కేజీ దాకా క్యాప్సికమ్ అయితే తీసుకున్నానండి. నీట్గా అయితే వాష్ చేసుకున్నాను. మనం గుత్తి వంకాయలకి ఎలా కట్ చేసుకుంటామో అలా అయినా కట్ చేసుకోవచ్చు, లేదంటే జస్ట్ రెండే రెండు ముక్కలుగా అయినా కట్ చేసుకోవచ్చు. దీంట్లో ఉన్న గింజలను అయితే తీసేసుకోవచ్చండి, ఇష్టం ఉన్న వాళ్ళు ఉంచేసుకోవచ్చు. అలానే ఇవి క్యాప్సికమ్ అని ఎక్కువ అయితే కారం ఉండవండి. మనం నార్మల్గా గుత్తి వంకాయ కర్రీ ఎలా చేసుకుంటామో అదే విధంగా అయితే చేసుకోవాలి. ఇవేం కారం ఉండవండి, చాలా టేస్టీగా ఉంటాయండి. అప్పుడప్పుడు ఒక్కొక్కసారి అయితే మనం వీక్లీ 1 టైం అయినా లేదా 2 వారాలకు ఒకసారి అయినా ఇలా ఒకసారి అయితే గుత్తి క్యాప్సికమ్ అయితే చేసి చూడండి, చాలా అంటే చాలా రుచిగా ఉంటుందండి. చూడండి, ఇలా 4 ముక్కలుగా అయినా ప్రిపేర్ చేసుకోవచ్చు. దీంట్లో ఉన్న గింజలన్నీ కూడా తీసేసి ముందుగా అయితే మనం ఇలా కట్ చేసి పెట్టుకున్నాం అనుకోండి, మనకైతే చాలా త్వరగా అయితే అయిపోతుందండి. 4 ముక్కలుగా అయినా కట్ చేయండి, లేదా 2 ముక్కలుగా, మీకు ఎలా నచ్చితే అలా అయితే కట్ చేసుకోండి. ఇక్కడ నేను వీడియోలో ఎంత అయిపోతుందని చెప్పేసి చాలా ఫాస్ట్గా అయితే చేసుకున్నానండి. ఇలా గింజలన్నీ నేనైతే తీసేసుకున్నాను. ఇప్పుడు ఈ బౌల్ని అయితే పక్కన చేసి ఇప్పుడు మనం ముందుగా అయితే ఒక ఆనియన్ అయితే కట్ చేసి అలానే ఒక టమాటాను కూడా కట్ చేసి పెట్టుకున్నానండి. నేనైతే ఇక్కడ నాలుగు లాగా కూడా కట్ చేసుకున్నానండి, 4 ముక్కలుగా వచ్చేటట్లు కూడా.
ఇప్పుడు ముందుగా అయితే స్టఫింగ్ అయితే రెడీ చేసుకున్నాం కదండి. మసాలాను అయితే దీంట్లో ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క టేబుల్ స్పూన్ మాత్రమే పెట్టుకున్నానండి. మీరు ఎక్కువగా గ్రేవీ కావాలనుకుంటే ఎక్కువగా అయితే ప్రిపేర్ చేసుకోండి. ఇక్కడ నాకు ఒక క్యాప్సికంలో వచ్చేసి ఒక టేబుల్ స్పూన్ అయితే చక్కగా సరిపోతుందండి. అన్నీ కూడా ఇలానే ప్రిపేర్ చేసుకున్నాను. కొద్దిగా అయితే గ్రేవీ కోసం అయితే నేను ఇక్కడ మసాలాను అయితే కొద్దిగా తీసి పక్కన ఉంచుకున్నానండి. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకుని పాత్ర కొద్దిగా హీట్ అయిన తర్వాత ఇక్కడ నేను మట్టి పాత్రను అయితే యూజ్ చేస్తున్నానండి. మట్టి పాత్ర యూజ్ చేయడం వల్ల చాలా అంటే చాలా రుచిగా ఉంటుందండి. మనం చేసే రెసిపీస్ వచ్చేసి కొద్దిగా ఎక్స్ట్రా రుచి అయితే ఉంటుంది. ఇలా ఆయిల్ కొద్దిగా హీట్ అయిన తర్వాత అందులోకి ఒక మీడియం సైజు ఆనియన్ అయితే చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకున్నాను. అవి ఒక 2 నిమిషాలు ఫ్రై అయిన తర్వాత కొద్దిగా కరివేపాకు అలానే ఒక 2 పచ్చిమిర్చిని కూడా వేసుకున్నాను. ఇది కూడా కొద్దిగా ఫ్రై అయిన తర్వాత మీడియం సైజు టమాటా ముక్కల్ని కూడా వేసేసుకుని, ఈ టమాటాలు ఏం ఫ్రై కానవసరం లేదండి. ఇక్కడ మనం డైరెక్ట్గా అయితే క్యాప్సికమ్ని ఒక్కొక్కటి దాకా అయితే ఈ పాత్రలు అయితే సర్దుకున్నానండి. మీరు ఒకవేళ తీసుకునేటట్లయితే పెద్దగా వెడల్పుగా ఉన్న పాత్ర తీసుకోండి. ఒకవేళ ఎక్కువ క్యాప్సికమ్ ఉన్నట్లయితే త్వరగా అయితే మగ్గిపోతుందండి. మట్టి పాత్ర కదండి, కొద్దిగా టైం అయితే తీసుకుంది నాకైతే. ఇలా నాకు ఒక 7-8 నిమిషాలు మంట సిమ్లో ఉంచుకొని మగ్గబెట్టింటే ఇలా అయితే మొత్తం అన్నీ కూడా మగ్గిపోయాయండి ఆయిల్లో. అలానే ఆనియన్ అలానే టమాటో ముక్కలతో పాటు అన్నీ కూడా ఇలా మగ్గాయండి. ఇప్పుడు ఇంకా మగ్గిపోయిందని చెప్పేసి కొద్దిగా గ్రేవీ కోసం అని కొద్దిగా వాటర్ అలానే మిగిల్చుకున్న కొద్దిగా కర్రీ అదేనండి పల్లీల మిశ్రమాన్ని కూడా వేసేసి మొత్తం మనకు సరిపడా నీళ్ళని అయితే వేసేసి, ఇది వేసేసిన తర్వాత ఒకసారి చక్కగా చూసుకోండి ఉప్పు అది సరిపోయిందో లేదో అని చెప్పేసి. ఇలా నాకైతే పర్ఫెక్ట్గా అయితే సరిపోయిందండి. మూత పెట్టి 8 నిమిషాల దాకా మీడియం ఫ్లేమ్ మీద అయితే ఉడికించుకున్నానండి. ఇలా కంపల్సరీ మీడియం ఫ్లేమ్ మీద 8 నిమిషాల వరకు ఉడికించుకోవాలండి. నాన్ స్టిక్ అలాంటి పాత్రలు అయితే సిమ్లో ఉంచుకోండి. నాకు ఇక్కడ మట్టి పాత్ర కాబట్టి మీడియం ఫ్లేమ్ మీద అయితే ఉడికించుకున్నాను. చక్కగా అయితే ఉడికిపోయిందండి. చూడండి, చూస్తుంటేనే కలర్ఫుల్గా చాలా అంటే చాలా రుచిగా ఉంటుందండి. ఇలా తప్పకుండా మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కూడా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. Thanks for watching.